నీ పాసగుల ఆడవాళ్ళని గౌరవించే తత్వం ఉందా నీకు? మర్చిపోయినావా నువ్వన్నీ? మర్చిపోయినావా? ఓహో, మా మీద కేసులు పెట్టినప్పుడు మాకు లేరు, కోడళ్ళు లేరు, కొడుకులు లేరు, భార్య లేదు, ఎవరు లేరు. రే, నీ కుటుంబం గురించి చెప్తే ఫ్యాన్ హ్యాంగ్ చేసుకుంటావు. ఎవరో నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఏమి చేసుకుంటారు, డైవర్ట్ చేసి తీసుకొని చేసుకున్నారు. రే విక్టోరియా ఎవరు రా? ఎవరు విక్టోరియా? పోయి అడుగుపో, మచిలీపట్నం పోయి అడుగుపోప్ప, బందరు మచిలీపట్నం అంత మీదే కదా. ఎవరు విక్టోరియా? మేము మాట్లాడాలనా? మాకు సభ్యత ఉంది. ఈ పొద్దు చంద్రబాబు నాయుడు గురించి ఏమంటావు? ఈ పొద్దు ఆయన మంచోడా? ఓహో, ఎందుకు? నీకు ప్రాబ్లం వచ్చింది కాబట్టి. డబ్బు లేని నా కొడుకులు ఎందుకురా మాట్లాడతారు? నా మీద నువ్వు కేసులు పెట్టేసి ఇదిగో మొత్తం నా భార్య, నా కోడళ్ళు, నా కొడుకు నా మీద. ఆ బుద్ధు కనపడలేదురా? మేమంతా ఎట్టికి పుట్టినామా? దర్పేసిన ఇలా యాటికి రా మాటలు, యాటికి మాటలు కనపడలే. ఆ పొద్దు ఆడోళ్ళని వీళ్ళిద్దరు ఏమి సంబంధం, ఏమి సంబంధం మాట్లాడతావా? అసెంబ్లీలో ఆడపిల్లల గురించి మాట్లాడతారు. మా తల్లి భువనేశ్వరి ఎప్పుడు కనపడిన కూడా కనపడలేదురా. మీరు చేసే దానికి బయటికి రావాల్సి వచ్చింది ఆ తల్లి. చంద్రబాబు నాయుడిని నంద్యాలలో రాత్రి అరెస్ట్ చేస్తే ఆయన వయసు ఎంత, ఆయనకి టైం ఇవ్వకూడదా? ఏ దమ్ము లేని నాయనలారా, ఇప్పుడు కనిపించింది మీకు? మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నట్లు నేను చాలా ఉంది చెప్పాలంటే ఆడవాళ్ళ గురించి, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే కానీ మంచిది కాదు, సభ్యత కాదు కాబట్టి నోరు మూసుకొని ఉంటా. నువ్వు బ్యా నువ్వు బ్యాటరీ నీ బ్యాటరీ సరిగా లేదురా, అర్థం చేసుకో, నీ బ్యాటరీ సరిగా లేదు. అట్లా అనకూడదు. ఏం పవన్ కళ్యాణ్ చేసుకునేది ఏం చేసుకుంటే చేసుకున్నాడు, డైవర్స్ ఇచ్చినాడు, లీగల్గా పోయినాడు. దానికి రే ఎన్ని మాటలు మాట్లాడినారా పాప సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ గురించి. మంచోడు కాబట్టి ఊరుకున్నాడు. ఆ రోజు కూడా ఇంకేం మనుషులు తక్కువ లేక కాదు. అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, ఇప్పుడు కాలు పట్టుకుంటారా? ఎవరిదరా గోడౌనా? లే గోడౌన్ ఎవరిదిరా? నీది. ఇదో నీ ఏంది ఇది? ఈ ఎలక్షన్లో ఆవిడబెట్టి నాయన, ఇదో పేరుని నాయన గారు, ఇదో చూసుకో, ఇదో ఎవరు పెడుతుంది చూసుకో నాయన, ఎవరు పెడుతుందో. Jayasudha warehouse construction at Pollapalem. ఎంత ఉండేది? ఒకసాట ముప్పై ఒక సెంట్లు కొన్నావు, మళ్ళీ ఇంకోసాట ఎనభై ఒక సెంట్లు కొన్నావు, అంతా ఒక్క ఒక్క ఎకరా పన్నెండు సెంట్లు గోడౌన్ కట్టినావు. మా దాంట్లో ప్రూఫ్ లేదు రే, ప్రూఫ్ లేదు. ధైర్యంగా రోజు చెప్పిన ఎస్పీ చెప్పారు ఆయన ఉండే సత్య యేసుబాబు హైదరాబాద్లో ఉన్నారు రా అని చెప్పి తెల్లవారుతాను వస్తే నేనే ఎక్కినా. నువ్వు తప్పు చేయకపోతే ఎక్కు, ఏంటి కన్నీళ్ళు పెడతాను? నీకైనా పెళ్ళం పిల్లలు ఉండేది, ఆడవాళ్ళంట. నేనంటే కొట్టింది నా కొడుకు ఇష్టమైనట్టు కొట్టింది. ఏమంటే చంద్రబాబు నాయుడు మరి ఏమన్నా నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు ఆ మంచితనంతో మేము అందుకే బయటికి వస్తారు ఐదేళ్లకే. ఎట్లా వస్తారా? చంద్రబాబు నాయుడు లేకపోతే ఏడుండింది మీరందరూ. ఆయన మంచితనంతో మాకు చేతులు కట్టేసినాడు. కార్యకర్తలు అన్నీ ప్రతిదీ మాట్లాడతారా? సిగ్గులే సిగ్గులే. ఆడోళ్ళ గురించి నువ్వు ప్రస్తావన చేస్తావు అయిపోద్దా? ఆ రోజు నాకు నా కోడలు నా నా భార్య ఆడోళ్ళు కదా. చిల్లర నా కొడుకులరా, చిల్లర బుద్ధులరా మీకు. పెట్టి పుట్టుండాలరా బుద్ధి కూడా రావాలంటే. నేను తిట్టలేనే ఇప్పుడు చెప్పమంటావు అంతా? History of your family. మీ నాన్న చైర్మన్, నేను చైర్మన్ ఉన్నాడు పిలిచాడు రా, మేమంతా పోయి అప్పుడు ఆయన చైర్మన్ చేసినాం. ఆయన ముప్పై దాంట్లో ఏమో ఏం చేయ దీనికి ప్రెసిడెంట్గా ఉన్నాడు రా. ఎట్లా పుట్టావురా నువ్వు? ఆడోళ్ళ గురించి మాట్లాడి ఇప్పుడు నీ నీ కాడికి వచ్చేదానికే ఆడోళ్ళ సిగ్గులే. ధైర్యం ఉంటే పోయి చే పోరా, నా మాదిరి ధైర్యం ఉంటే పో, చేసుకుపో చేసుకోపో. నువ్వు చేయకపోతే నేను ఇప్పుడు పెట్టినా అందరి మీద.
అంటే ఆ పొద్దు ఏ ఏముంది ఎవిడెన్స్? ఎవిడెన్స్ ఏముంది? అమ్మినోడి పేరు పెట్టలేవు నువ్వు, నా పర్మిట్లన్నీ ఇచ్చేస్తావు, ఈ పొద్దు వచ్చింది నీకు బాధ. సార్ చంద్రబాబు నాయుడు గారు కొంచెంసేపు ఎక్కడ టూర్ పోండి దయచేసి, కార్యకర్తలు విడిచిపెట్టి వాళ్ళు మీ మంచితనం అర్థం చేసుకోవడం లేదు. వీడు మాట్లాడతాడు ఆడపిల్లల గురించి, ఆ గురించి ఈ గురించి. వీడు బ్యాటరీ తక్కువ వీడికి, వీడి కథ చాలా ఉంది, బ్యాటరీ తక్కువ నా కొడుకు వీడు. ఏ వాళ్ళు మూడు సార్లు పెళ్లి చేసుకుంటే ఏ మీ ఇంట్లో కాలే వాళ్ళు పెళ్లి చేసుకుని మీరు మీ ఇంట్లో ఏం చేసినారు చెప్పకూడదు. నేనేంటన్నా ఉతికి ఆరేసింది ఆ పొద్దే మంచోళ్ళు. చాలామంది కార్యకర్తలు ఇంకో విధంగా అనుకుంటున్నారు, ఏందబ్బా ఇట్లుంది అని. పెద్ద ఆయన ఆయన ఎప్పటి నుంచో అభివృద్ధి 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 అని పట్టుకున్నాడు. అభివృద్ధి ఏడ్చలే వాళ్ళ ఇంట్లో. లోకేష్ వాడి కొడుకు ఏమే ఆయమ్మ కోడలు వాళ్ళ బంధువులు ఏడవలే. ఏం పనరు మీకు? అర్ధరాత్రిలో వచ్చి ఆ పెద్ద ఆయన్ని అవసరం అరెస్ట్ చేయి, పొద్దునే తీసుకెళ్ళు. నువ్వు జగన్ గారు కూర్చొని నవ్వుకుంటారు. ఈ బుద్ధి ఎందుకురా? మా ఈ బుద్ధి కూడా చెప్తాం, ఆడోళ్ళు అవసరం లేదు నేను కూడా చెప్తా. ఏం చేస్తారు? మా ఇంట్లో మేము కూడా ఆడోళ్ళ పేర్లతో పెట్టుకున్నాం బస్సులు. మరి ఆ బుద్ధి రాలే నీకు ఇది. ఇవన్నీ ప్రూఫ్. దేవులకు పోతే అవసరం అంటారు. ఏమో ఆయన పుణ్యాన, ఆ పెద్ద ఆయన పుణ్యాన్ని మీరు చల్లగా ఉన్నారు. మేమేమన్నా అంటానే మాకు అటు నుంచి పార్టీ ఆఫీస్ ఫోన్ వస్తుంది, ఏమప్పా మనం అట్లా చేయకూడదప్పా, ఇంకెట్లా చేయాలా? ఐదేళ్ళు మమ్మల్ని రోడ్లోకి రాలేదు కదరా దరిచేసిన కొడక. ఈ పొద్దు వచ్చింది నీకు ఏడుపు ఆడపిల్లల గురించే. పనికి మారు నా కొడక, మూసుకోరా మూసుకో. కొల్లు రవీంద్ర మీద మర్డర్ కేసు త్రీ not ఉన్నా. అదే ఆ పిల్లోడు ఎట్టున్నాడు, మాట కూడా రాదు వానికి, మాట రాదు, సిగ్గులే ఈ బుద్ధి ఏడుస్తాను. ఆ రోజు పోయినాడే, పోయినాడు, కూర్చున్నాడు, వచ్చినాడు. నువ్వు నువ్వు దొంగతనం చేయలేకపోతే ఈరోజు సరెండర్గా మేమంతా అయినాం రే, చేయలేదు కాబట్టి అయినా, మా దగ్గర ప్రూఫ్ ఉంది కాబట్టి అయినాం. అప్పుడే గవర్నమెంట్ అవన్నీ చూడలే.
నువ్వు ఉన్నావు నా దాంట్లో కూడా ఏ వన్నే, నువ్వు ఏ వన్నే. ఒకవేళ మా వాళ్ళు ఒప్పుకోకపోతే ఎప్పుడో తిరిగి వచ్చి ఉతికి ఆరేస్తా, అట్లానే కచ్చ తీసుకుంటా. ఏమొద్దు ఆడోళ్ళ పాపం, నీ భార్య ఒక్కతేనా పాపమ్మా? బ్యాటరీ లేని నా కొడక, నాకు తెలుసు నీకు బ్యాటరీ లేదని. ఎందుకు చెప్తున్నా అంటే నాకు తెలుసు కాబట్టి. మాట్లాడతావా? రక్తం చుక్కలేదురా నీ ముఖంలో. అప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడు, మాట్లాడరా ఇప్పుడు దమ్ముంటే. ఆడవాళ్ళ గురించి ఈ పొద్దు మాట్లాడద్దు, ఆ రోజే ఉండాల్సింది. నీకు ఇంకా వాళ్ళంతా ఉన్నారు, గుడివాడ బడివాడ గిడివాడ ఏం సంబంధమే లేనట్టు మాట్లాడతారు. ఇప్పుడు ఏడున్నారో మాకే తెలియదు, ఏడున్నారో మాకే తెలియదు. జగన్ గారు సార్, తెలుగుదేశం వాళ్ళకి చెప్తున్నా, రోడ్లేకి రాణిస్తారు. ఎందుకు రానియాలా? ఎందుకు రానియాలా? నేనైతే చెప్తాను కార్యకర్తలకు, no more bandh by Y S R. ఏమి మనం కష్టపడలే, మనం అందరం కార్యకర్తలము. ఒక్కొక్కరి మీద ఎన్ని కేసులు ఎందుకు రాణిస్తున్నారు? ఎక్కడక్కడ భూములు చేపించుకుంటారు, అన్నీ చేపించుకుంటారు, నదులు చేపించుకుంటారు, అన్నీ. నేనైతే కార్యకర్తలు కోరుతాను, మన పెద్దవాళ్ళు చెప్పరు, వాళ్ళు ఏదో ఎందుకు చేయాలా అనే ఉద్దేశంతో. క్వశ్చనే లేదు. నేను కార్యకర్తలనే అడుగుతాను, no more bandhs by Y S R. నేను తప్పు చెప్తాను, ఉప్పు చెప్తాను, క్షమించు పెద్ద ఆయన, మా సీఎం గారు క్షమించండి, మీరు ఇంకా పాతకాలం మంచి, ఇప్పుడు ఉంటే అదే. ఎంత అవస్థ పడ్డారు సార్ అందరూ. No more bandh by Y S R. కార్యకర్తలు చెప్తాను, ఇట్లా రోగుల్ని వదిలిపెట్టద్దండి, ఉతికి ఆరేయండి. ఏమే నీచంగా మాట్లాడుతారు అందరినీ, ఎప్పుడు ఇంట్లోంచి బయటకు వెళ్ళాలని గురించి మాట్లాడుతున్నారు. ఈ అబ్బా ఈరోజు వచ్చిందిరా నీకు? మీ హిస్టరీ చెప్తే చాలా అందరూ ఇంట్లో మీ ఊర్లో అడుగు, ఎవరో వ్యక్తి అని చెప్తారు, చెప్పురా అడుగురా, ఇంకా చాలా చెప్పకుండా మానుకోరా. ఏడుపు అంటే ఏడుపు, ఆడు మా ఇంట్లో ఆడు, మా ఇంట్లో ఆడలు, మా వాళ్ళు ఎట్టుకొచ్చి నా కొడుకులు, మా ఇంట్లో మా కోడళ్ళు, మా భార్య, నా కొడుకు, ఎంతమందిని రా శోభ పెట్టినాం మా ఇంట్లో.
నేనుగా వదలరే నిన్ను పేర్లి perni naniగా. నేను ఆడొచ్చి కొడితే కూడా ఎవరు లేరు నీకు, నాకు తెలుసు. సిగ్గులా ఏడుస్తాను. ఆడేళ్ళు ఆడేళ్ళు అంట, వీళ్ళంతా ఆడోళ్ళు కాదు. పవన్ కళ్యాణ్ పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారి వాళ్ళు భార్యలు ఆడోళ్ళు కాదు. ఈ బుద్ధి వచ్చిందిరా నీకు, దరిద్రం నా కొడక్క, రక్తం చుక్కలేదురా నీకు. మానుకోరాలే, పోయి సరెండర్ కాపో. నువ్వు చేయకపోతే. నేను చేయలేదు కాబట్టి సరెండర్ చేసిన ఎస్పీకే ఫోన్ చేసి నేను సరెండర్ అయినా, చేయని దానికి నేను సఫర్ అయినా. నేను సఫర్ అయితే మళ్ళీ నా కొడుకు సఫర్ అయినాడు, నా మనవాళ్ళు మనవరాలు అందరూ సఫర్ అయినారు. నీకు అసలు ఫ్యామిలీ ఉందరా? ఈ బుద్ధి మాట్లాడతావు ఆడపిల్లల గురించి, ఆడవాళ్ళ గురించి. ఈ అబ్బాయి అక్కడ ఎన్ని ఓట్లు ఓడిపోయినావు నువ్వు తెలుసా నీకు? దా ఎన్ని ఓట్లతో ఓడిపోయినారా? యాభై వేలు చిల్లరలో ఓడిపోయినావు. నువ్వేమన్నా బాగు చేసి ఇట్లా ఓడిపోతావా? ఇట్లా ఓడిపోతావరా? ఇదిగో నీ ఓటర్లు ఇది ఎన్ని ఎన్ని పడినాయో యాభై రెండు వేలు రా నీకు నీ మెజారిటీ. నువ్వు ఈ పొద్దు మాట్లాడతావు. బియ్యం అమ్ముకునే నా కొడక, బియ్యం రా అమ్ముకునేది. ఏమిటి నీ భార్య పేరు పెడతాను బాధ వచ్చింది నీకా? ఇతరులు అంతా ఆడవాళ్ళు కాదా? మీ వాళ్ళే ఫ్యామిలీని ఆడవాళ్ళ. మీరు ఆడవాళ్ళకు ఎంత నీచనా కొడుకులు అంటే చెప్పకూడదు. ఏంది నీ క్యారెక్టర్ ఉందా నీకు? నీ క్యారెక్టర్ ఉందరా నీకు? పనికి మాలిన కొడక మానుకో. నువ్వు చేయకపోతే పోయి సరెండర్గా. యాభై రెండు వేలతో రా నువ్వు, యాభై రెండు వేలతో ఓడిపోయినారా? ఆ పొద్దేమో హ్యాపీగా చేస్తారు, మేమేం భయపడలేదే. ఆ పొద్దుకు భయపడిన ఈ పొద్దు కూడా భయపడి న్యాయంగానే మాట్లాడతా. ఈసారికి నా కొడక కో ప్రెస్కి వచ్చి మాట్లాడినావనుకో ఈపులు విమానం మొత్తం నీకు. ఆ పొద్దేమో ఎగురుతురి, ఆ పొద్దు కనపడలేదా నీకు ఆడోళ్ళు? ఈ పొద్దే కనపచ్చినారా నీ భార్య? అందరికీ భార్యలు ఉంటారు, కానీ మీకన్నా ఏమైనా స్టెప్నీలు ఉంటాయేమో. ఈడ ఎవరికి స్టెప్నీలు లేవు.